Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. AP TET 2024 Biology paper 2A సిలబస్లో భాగంగా జీవ ప్రక్రియలు లైఫ్ ప్రాసెస్లో పార్ట్ 2 వీడియోని చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. మనం తినే ఆహారం మనకి శక్తిని ఇస్తుంది. ఆహారం తీసుకోకపోతే మనం జబ్బు పడతాం. కాబట్టి సరి అయిన సమయానికి భోజనం తినడం అత్యవసరం. ఆహారం మనకి శక్తిని ఇస్తుంది. ఆహారం తీసుకోకపోతే ఏం జరుగుతుంది? మనం జబ్బు పడతాం. కాబట్టి సరి అయిన సమయానికి భోజనం తినడం అత్యవసరం. మధ్యాహ్న భోజనం ఇది రోజువారీ మెనూపై ఆధారపడి ఉంటుంది. మధ్యాహ్న భోజనం ఇది రోజువారీ మెనూ పైన ఆధారపడి ఉంటుంది. మధ్యాహ్న భోజనంలో అన్నము, గుడ్డు, సాంబారు, చిక్కీ, వెజిటబుల్ రైస్ మొదలైనవి ఉంటాయి. పేద పిల్లలకు ఏ రోజు పూర్తి భోజనం దొరకదు. అటువంటి పిల్లలు ఖాళీ కడుపుతోనే బడికి వస్తుంటారు. కాబట్టి మన ప్రభుత్వం విద్యార్థులందరికీ ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలని నిర్ణయించింది. పోషక విలువలతో కూడిన మరియు రుచికరమైన మధ్యాహ్న భోజన పథకం ప్రవేశపెట్టబడింది. పోషక విలువలతో కూడిన మరియు రుచికరమైన మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టబడింది. ఆహారం విలువైనది. ఆహారం ఎంతో విలువైనది. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మొక్కలు, జంతువుల నుంచి లభించే అన్ని ఆహార పదార్థాలని తీసుకోవాలి. ఆహారం అవసరానికి మించి వండినట్లయితే వృధా అయ్యే అవకాశం ఉంది. ఆహారాన్ని, నీటిని వృధా చేయకూడదు. ఆహారాన్ని, నీటిని వృధా చేయకూడదు. ప్లాస్టిక్ వద్దు. ప్లాస్టిక్ ప్లేట్లను, కవర్లు, సీసాలను ఆహారం నిల్వ చేయడానికి ఉపయోగించినట్లయితే ఆహార పదార్థాలలోకి ప్లాస్టిక్ రేణువులు చేరి అవి ఆహారం ద్వారా మన శరీరంలోకి కూడా ప్రవేశించి వ్యాధుల్ని కలిగిస్తాయి. ప్లాస్టిక్ ప్లేట్లను, కవర్లను, సీసాలను ఆహారం నిల్వ చేయడానికి ఉపయోగించినట్లయితే ఆహార పదార్థాలలోకి ప్లాస్టిక్ రేణువులు చేరి అవి ఆహారం ద్వారా మన శరీరంలోకి కూడా ప్రవేశించి వ్యాధుల్ని కలగజేస్తాయి. ఒకవేళ వీటిలోనికి ఆహారాన్ని నేలపై పారవేసినట్లయితే అవి నేలను కలుషితం చేస్తాయి. అంటే ఒకవేళ కనుక ఈ ప్లాస్టిక్ని వీటిలోని ఆహారాన్ని నేలపై పారవేసినట్లయితే అవి నేలను కూడా కలుషితం చేస్తాయి. ప్లాస్టిక్ కవర్లలోని ఆహారాన్ని కవర్లతో సహా ఆవులు, గేదెలు తిన్నట్లయితే అవి అనారోగ్యానికి గురవుతాయి. ప్లాస్టిక్ను మండిస్తే గాలి కలుషితం అవుతుంది. ప్లాస్టిక్ను తగ్గించడానికి ఒకటే పరిష్కార మార్గం, ప్లాస్టిక్ వద్దని చెప్పడం. ప్లాస్టిక్ ప్లేట్లకు బదులుగా మోదుగ, బాదం, మర్రి ఆకులను ప్లేట్లుగా ఉపయోగించవచ్చు. ప్లాస్టిక్ ప్లేట్లకు బదులుగా మోదుగ, బాదము, మర్రి ఆకులను ప్లేట్లుగా ఉపయోగించవచ్చు. ఆహారాన్ని నిల్వ చేయడం. పచ్చడిపై తెల్లని పొర ఏర్పడినట్లయితే దానిని చెత్త కుండీలో పారవేయాలి. ఎందుకంటే పచ్చడిపై బూజు ఏర్పడిందని అర్థము. పచ్చళ్ళకు నూనె, ఉప్పు కలపడం వల్ల ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. పచ్చళ్ళకు ఉప్పు, నూనె ఉప్పు కలపడం వల్ల పచ్చళ్ళు ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. వడియాలను ఎండలో ఆరబెట్టడం వలన ఎక్కువ కాలం నిల్వ ఉంచవచ్చు.
పచ్చళ్ళు, జామ్లు, వడియాలు మొదలైనవి చాలా కాలం పాటు నిల్వ చేసే పదార్థాలు. పచ్చళ్ళు బూజు పట్టకుండా బ్యాక్టీరియాను నిరోధించడానికి ఉప్పు, నిల్వ చేసే కారకంగా నూనెని వాడతారు. తాజా పండ్లను చక్కెర పాకంలో నిల్వ ఉంచవచ్చు లేదా జామ్గా తయారు చేసి నిల్వ ఉంచవచ్చు. కొన్ని కూరగాయలు, మాంసం, చేపలను అధిక చల్లదనం కలిగి ఉన్న పెట్టెలో ఉంచి నిల్వ ఉంచుతారు. ఈ పద్ధతిని ఫ్రీజింగ్ అంటారు. పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు పచ్చళ్ళుగా చేసి ఎక్కువ కాలం నిల్వ చేయవచ్చు. ఉప్పు, కారం, నూనె చేర్చి పండ్లు, కూరగాయలు, మాంసం నిల్వ చేయవచ్చు. పాలు కూడా ఎక్కువ కాలం నిల్వ చేయవచ్చు. మన ఇంట్లో శీతలీకరణ ప్రభావం కారణంగా కూరగాయలు, పండ్లు, పాలు కొంతకాలం నిల్వ చేయవచ్చు. వరి, గోధుమ ఆహార ధాన్యాలు, పప్పు ధాన్యాలు, పెసలు, మినుములు. వరి, గోధుమ ఏంటి? ఆహార ధాన్యాలు. వరి, గోధుమ ఆహార ధాన్యాలు. పప్పు ధాన్యాలు ఏంటి? పెసలు, మినుములు. నెక్స్ట్, వేరుశనగ వంటి నూనె గింజలు కీటకాలు, బూజుల చేత పాడు చేయబడతాయి. ధాన్యాలు పాడవకుండా ఉండేందుకు వేపాకులను ఎండబెట్టి నిల్వ ఉండే సంచుల్లో ఉంచుతారు. ధాన్యాలు పాడవకుండా ఉండేందుకు వేపాకులను ఎండబెట్టి నిల్వ ఉంచే సంచుల్లో ఉంచుతారు. నూర్పిడి చేసిన ధాన్యాన్ని బాగా ఎండబెట్టిన తర్వాత సురక్షిత ప్రదేశంలో ఉంచడం ద్వారా నిల్వ చేస్తారు. నూర్పిడి చేసిన ధాన్యాన్ని బాగా ఎండబెట్టి తర్వాత సురక్షిత ప్రదేశంలో ఉంచడం ద్వారా నిల్వ చేస్తారు. ధాన్యాన్ని టిన్, స్టీల్, అల్యూమినియం పాత్రలలో, వెదురులతో చేసిన పెద్ద పెద్ద బుట్టలలో నిల్వ ఉంచడం ద్వారా ఎలుకలు, చుంచులు, కీటకాల నుంచి కాపాడగలం. ధాన్యాన్ని టిన్, స్టీలు, అల్యూమినియం పాత్రలలో, వెదురులతో చేసిన పెద్ద పెద్ద బుట్టలలో నిల్వ ఉంచడం ద్వారా ఎలుకలు, చుంచులు, కీటకాల నుంచి కాపాడగలం. కంసాలి కొడవలను తయారు చేస్తాడు. వడ్రంగి నాగలను తయారు చేస్తాడు. కంసాలి కొడవల్ని తయారు చేస్తాడు. వడ్రంగి నాగల్ని తయారు చేస్తాడు. వివిధ వృత్తుల వారి సమిష్టి కృషి చేతనే మనకి ఆహారం లభిస్తుంది. మనం తినే ప్రతి ఆహారపు ముద్ద వెనుక అనేక మంది శ్రామికులు కృషి ఉన్నది. కావున మనం వారి పట్ల కృతజ్ఞతను కలిగి ఉండాలి. మనం తినే ప్రతి ఆహారపు ముద్ద వెనుక అనేక మంది శ్రామికుల కృషి ఉన్నది. కావున మనం వారి పట్ల కృతజ్ఞతను కలిగి ఉండాలి.